మా పొలం నిన్న నాటు అయిపోయింది. ఈరోజు కొంగలు ఆగం చేస్తాయి కదా, కొట్టడానికి వచ్చినాం. ఇంగో మా పక్క పొంటి పొలమోళ్ళు ఈరోజు వేస్తాండ్రు, ఒక్కరోజు తేడా. మేము ఒక్కరోజు ముందేసినాం. ఇంగో ఇటువైపు ఉన్నాయి కొంగలన్నీ. కాలువల నీళ్లు పోతున్నాయి పొలానికే. ఇక్కడ మొక్కజొన్న చేనులా కూర్చున్నాం నీడకు. బాంబులు తెచ్చినాం పేల్వడానికి. దీపావళి బాంబులు పేలిస్తే కొంగలు రావట. కొంచెం మందు మిగిలింది నిన్న, ఒక్క మళ్ళీ వేయలేదట, ఈరోజు కూడా వేయొచ్చట. వేయడానికి పోతాండు. నేను రానా?
ఏం చేస్తావు వచ్చి? దా.
బేషన్ ఎక్కడుంది? బేషన్
ఆయన పట్టుకుపోయినట్టు.
వాళ్ళు తీసుకుపోయిండ్రు కావచ్చు పక్క పొంటోళ్ళు. అడుగు ఆయన, సూర్యని అడుగు. బస్తాతోనే వేయరాదు కదా. చల్లగా ఉంది ఇక్కడ మొక్కజొన్న చేనులో అయితే. కంకులు చూడండి చేనుల. వేరే వాళ్ళ చేను ఇది, తెంపొద్దు. వాళ్ళు దేవునికి గిట్లా మొక్కుకుంటారు, కోడిని గిట్లా కోసుకుంటారు కదా, ముట్టుకోవద్దు. లేతగా ఉన్నాయి కంకులు అయితే.
దీని పక్కనే మిరప తోట. పొలం దగ్గరికి అన్నం తెచ్చుకున్నాం మేమైతే. మంచిగా అనిపిస్తుంది ఇక్కడ తింటే అన్నం. కాలువల చిన్న చిన్న చేపలు పోతున్నాయి, చిన్న పిల్లలు. చెర్ల నుంచి వస్తున్నాయి ఈ నీళ్ళు. ఓ ఇది తోటకూర చెట్టు, చాలా బాగుంటుంది కూర. నేను కూడా పోతాను అక్కడికి పొలంలకు, మందేసే దగ్గరికి. కాలువ అయితే నీట్గా చేసిండ్రు, గడ్డి మొత్తం కోసి. ఓ చల్లగా ఉన్నాయి కాలువల నీళ్ళు. నారు కట్టలు మిగిలినాయి, వరం మీద పెట్టేసిపోయినరు.
కొంగలన్నీ ఆ దున్నే పొలంలో ఉన్నాయి. చాలా కొంగలు ఉన్నాయిగా. మేము కొంగలు కొట్టడానికి వస్తే కొంగలు మా పొలంలో లేవు. ఇగో ఈ పక్క పొంటి పొలంలో పోయినాయి దున్నుతా అంటే పురుగులు గిట్ల ఎరక తినడానికి. కొడితే లేచిపోతానాయి కొంగలన్నీ, అటు పోయినాయి. బాంబులు కాలుదురా. అయిపోయిందా మందు? ఆ? ఇంకుందా? అయిపోయిందా? అన్నం తిందామా?
ఏమంటాడు ఆయన?
నాన్నని కొంచెం చెప్పు, బస్తాలు ముంచు. అన్నం తిందా? ఆకలి అవుతుంది. 2:30 3 అవుతుంది రా. పల్లెం తెచ్చినాము. ఏం కూర? తీ బాక్సు. టమాటా పల్లీలు పచ్చడి, ఇది మామిడికాయ పచ్చడి, ఇది అన్నం. బాటిల్ ఎక్కడ పెట్టినా?
పక్కనున్నది.
మంచిగా అనిపిస్తుంది కదా బావి కాడికి వచ్చి అన్నం తింటే. Bottle, water bottle.